Hello, welcome back to my channel. Half boil egg curry చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే నీసు వాసన వస్తుందని అసలు ఇష్టపడరు, సరిగ్గా తినరు కూడా. ఆ కర్రీ చేయాలన్నా ఇష్టపడరు, ఇంట్లో వాళ్ళు తినరని. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే నీసు వాసన అనేది ఉండదు, తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఈ కర్రీని పూరితో పాటు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూరీలు పొంగుతూ చాలా సాఫ్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని అందులో కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకొని కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మూడు టీ టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న కర్రీని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అందులో మూడు కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే నీసు వాసన అనేది ఉండదు. అలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని రుచి కోసం కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్, మసాలాను కూడా యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన half egg boil curry ready అయినట్టే. ఇప్పుడు పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పిండిలో ఒక టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీల పిండిని మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకు పూరీలు పొంగుతూ సాఫ్ట్గా రావాలంటే పిండిని మెత్తగా కలుపుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు క్లాత్తో కానీ ఒక గిన్నె దానిపై ఉంచి తడి ఆరకుండా చూసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి మొత్తం సాఫ్ట్గా అవుతుంది. ఆ పిండిని ఇప్పుడు రౌండ్ బాల్ లాగా చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీలను నేను చూపిస్తున్నట్టుగా మరీ పలసగా కాదు, అలా అని ఎక్కువ మందంగా కూడా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. అలా మీడియం సైజులో చేసుకుంటేనే పూరీలు చాలా బాగా పొంగుతాయి. పూరీలు పలసగా చేస్తే పొంగవు, మందంగా చేస్తే లోపల ఉడకదు. సో అందుకనే మీడియం సైజులోనే ఒత్తుకొని పూరీలను పొంగేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ టిప్ని కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా పూరీలు చాలా బాగా పొంగుతాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి. అలాగే పూరీల పిండి కలిపేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ల సాల్ట్తో పాటు వన్ టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది, అలాగే పిండి సాఫ్ట్గా కూడా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.